నమస్తే అండి, Yoga lakshmi thoughts నుంచి మీ లక్ష్మి. ఈరోజు మనం ముఖ్యంగా డయాబెటిక్ అంటే మధుమేహం అనే దాని గురించి మనం తెలుసుకుందాం. కొత్తగా మనకు చాలామందికి తెలిసిందే దీని మీద, ఎందుకంటే బాగా దీని గురించి చాలామంది కూడా భారతదేశంలో చాలామంది సఫర్ అవుతున్నారు. ముఖ్యంగా లైఫ్ స్టైల్ ద్వారా దీ మనం దీన్ని సరి చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. లైఫ్ స్టైల్ ఏంటి, మనం తీసుకునే ఫుడ్, రెండవది ఒక ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి కూడా, అలానే స్ట్రెస్ నుంచి మనం ఎలా రిలీఫ్ అవ్వాలి, ఒక మెడిటేషన్, ఈ విధంగా ఇవన్నీ కూడా మన లైఫ్లో ఒక పార్ట్గా చేసుకోవాల్సిన అవసరం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనకందరికీ వచ్చేసింది కూడా. అంటే ఎందుకు ఈ ఈ పరిస్థితులన్నీ ఎందుకు వస్తున్నాయి అనేది అవగాహన అయితే చాలామందికి ఉంది. బట్ దాన్ని ఎలా మనం డామినేట్ చేసుకోవాలి మన మన థాట్స్ని, అలానే మనం అంటే తినాలి, ఎక్కువగా తీసుకోవాలి, లేకపోతే మనం తినదానికి పని చేయాలి, లేకపోతే మన స్ట్రెస్ నుంచి ఫ్రీ అవ్వాలి, ఇవన్నీ కూడా మన ఆలోచన విధానం ఒక ఒక స్టెప్ బై స్టెప్ ఇవన్నీ కూడా క్రమంగా రావాలన్నమాట. అలా వస్తే కనుక ఇదంతా పెద్ద విశేషమేం కాదు డయాబెటిక్ కంట్రోల్ అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా డయాబెటిక్ వాళ్ళు ఒకళ్ళు మించి ఇంకా ఉంటారంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా మనం చూస్తున్నాం మన ఇంట్లో మనం కూడా. అంటే ఒక సంవత్సరం ఈ సంవత్సరం ఒక మెడిసిన్ వాడిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సరిపోక మళ్ళీ దాని డోస్ పెంచడం, అలా నెక్స్ట్ ఇయర్ తర్వాత ఈ ఇయర్ ఆ డోస్ పెంచిన దానికి మళ్ళీ ఇంకో అడిషనల్గా ఇంకొక డ్రగ్ యాడ్ చేయటము, మళ్ళీ అడిషనల్గా దానికి ఈ పని చేయట్లేదు, ఈ వర్క్ చేయట్లేదు, దీనికి కంట్రోల్ అవ్వట్లేదు అని మళ్ళీ యాడ్ చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇన్సులిన్, తర్వాత సస్టైన్డ్, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదు అని అంటే మెడిసిన్ దారి మెడిసిన్, అలానే మనం చేసే పనులు మనమేనా, ఇలాగైతే లోపల సిస్టమ్ అంతా కూడా చాలా డ్యామేజ్ అవుతుంది కదా. సో దానివల్ల కొంచెం ఆరోగ్యం మీద అవగాహన ఉంచుకుంటూ మనం కొన్ని రకాల ప్రాక్టీసెస్, అలానే మన డైట్ విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని కాన్షియస్గా ఉంటే చాలు. ఏ డైట్ తీసుకుంటున్నాను నేను అనే ఒక ఆలోచన ఉంటే చాలు, మనం ఆటోమేటిక్గా దీన్ని మన కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలానే ఆహారం ద్వారా కంట్రోల్ ఉంచుకోవచ్చు. అలానే కొన్ని రకాల ప్రాక్టీసెస్, అవి ఫిజికల్ ఎక్సర్సైజ్ కావచ్చు, అలానే యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, కొన్ని రకాల ప్రాణాయామాలు కావచ్చు, కొన్ని రకాల ముద్రలు కావచ్చు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీరు మీ ఆరోగ్యాన్ని ఫస్ట్ మీరు మీ చేతుల్లో ఉంచుకోండి. ఎందుకంటే WHO ఎప్పుడో చెప్పేసింది, you too please talk about health, మీరు కూడా ఆరోగ్యం గురించి మాట్లాడండి అని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం గురించి మాట్లాడొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం గురించి మాట్లాడొచ్చు అని WHO nineteen eighteen లైన్లోనే ఒక రకమైనటువంటి ఒక మెసేజ్ని మనకు పాస్ చేసింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి, మన ఆలోచన విధానం మార్చుకోవాలి, అలానే మన డైట్ని మార్చుకోవాలి, అలానే డైట్ మీద మనం కాన్షియస్గా ఉండాలి అని ఒక సంకల్పం పెట్టుకోండి. ఇంకా డయాబెటిక్ అనేది ఫ్రీ అవ్వచ్చు అనమాట. సో ఈరోజు మనం ముఖ్యంగా ఈ క్లాస్లో ఏం చేద్దామంటే చిన్న చిన్న ఫిజికల్ ప్రాక్టీసెస్, ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలో మనం తెలుసుకుందాం మనం, ఓకేనా? ప్యాంక్రియాస్ ఫంక్షన్ బాగా పనిచేయాలి. ప్యాంక్రియాస్ కనుక బాగా పనిచేస్తే మనకి ఏమవుతుంది, ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ అనేది చక్కగా ఉంటుంది అనమాట. సో దానికి ఏం చేయాలంటే సైడ్ స్ట్రెచ్చింగ్ అనేది చేయాలి ఫస్ట్. అంటే మన బైసెప్స్ చెవికి తాకే విధంగా మనం ఫస్ట్ ఇలా మన బైసెప్స్ చెవికి తాకే విధంగా ఉంచి ఈ చేతిని ఇలానే ఉంచేసి స్లోగా ఒక వైపుకి మనం బెండ్ చేయాలి. ఇక్కడ స్ట్రెచ్చింగ్ మీద మనసు ఉంచాలి. బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి. తర్వాత ఈ చాపిన చేతిని ఉంచాం కదా, ఆ చేతిని చూస్తూ ఉండాలి. ఇలా ఒక నెంబర్స్ కౌంట్ చేసుకోవచ్చు. ఇక్కడ టెన్ సెకండ్స్ అలా ఉండొచ్చు, ten or twenty, one two three four five. నేను ఫైవ్ సెకండ్సే ఉంచాను. మళ్ళీ చేతిని పూర్తిగా స్ట్రెచ్ చేసుకోవాలి, స్లోగా డౌన్ చేయాలి. నెక్స్ట్ సెకండ్ హ్యాండ్. ఇక్కడ మన బ్రీతింగ్తో ఏం పని లేదు, నార్మల్గా జరిగే బ్రీతింగ్ బ్రీతింగ్ అనేది నార్మల్గా జరుగుతూ ఉంటుంది. చూడండి, చెవికి బైసెప్ టచ్ అయింది. మనం ఏం చేస్తున్నాం, సైడ్కి స్లోగా బెండ్ అవుతున్నాం. ఎంత బెండ్ అవ్వగలిగితే అంతవరకు బెండింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. నిదానంగా ఆ చేతిని చూస్తూ one two three four five, okay. ఈ విధంగా one two three four five six seven eight nine and ten. టెన్నే చేశాను. మీరు ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఎన్ని పూట్ల మీరు ఫుడ్ తీసుకుంటారో అన్ని పూట్ల ఈ ట్వంటీ ఫైవ్ టు ఫిఫ్టీ అనేది చేయాల్సిందే. ఇది ఒక ఒక టైపు. దీంట్లో తర్వాత సెకండ్ వన్ మనం ఏం చేస్తాం, ఇంకా బెండింగ్, సైడ్ బెండింగ్ అనేది పర్ఫెక్ట్గా మనం చేయటం అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్ట్రెచ్ చేశాను. స్ట్రెచ్ చేసేసి కాళ్ళ మధ్య దూరం షోల్డర్ లెవెల్ అంత దూరం ఉంచుకోవచ్చు. మనకి స్ట్రెచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయండి. ఇక్కడ కూడా అంతే, బైసెప్స్ అనేది చెవులకు తాకుతూ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ బెండింగ్, సైడ్ బెండింగ్, ఎంత బెండ్ అయితే అంత, ఇంత బెండ్ అయితే ఇంత. నెక్స్ట్ బెండింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. One two three four five six seven eight nine ten. ఈ స్ట్రెచ్చింగ్లో చేంజెస్ ఇంకేమీ లేవు. స్ట్రెచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్ స్ట్రెచ్చింగ్. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సెంటర్కి వచ్చిన తర్వాత స్ట్రెచ్చింగ్ని బాగా ఉంచుకోండి, స్టేబుల్గా ఉంచుకుంటూ మళ్ళీ అక్కడి నుంచి సైడ్ బెండింగ్ అవ్వండి. One two three four five six seven eight nine ten, center. ఇట్లా మళ్ళీ side one two Three, four, five, six, seven, eight, nine, ten. Okay, stop, release. మీరు ఎన్ని పూట్ల ఫుడ్ తీసుకుంటారో అన్ని పూట్ల అన్ని పూట్ల దీన్ని మనం చేసుకోవాలి. హ్యాండ్స్ని స్ట్రెచ్ చేసేసాను, ఇంటర్లాక్ చేసేసాను. కంప్లీట్గా పర్ఫెక్ట్గా ఇంటర్లాకింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. చేతులు పూర్తిగా వెనక్కి తీసుకెళ్ళండి. ఎంతవరకు చేయగలరో అంతవరకు చెయ్యండి. అయితే యాక్చువల్గా మనకి ఇలా రావాలి పొజిషన్. ఇప్పుడు ఏం చేస్తాను, నిదానంగా లెఫ్ట్కి బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి, ఎక్కడా కూడా హోల్డింగ్ లేదు, ఫ్రీగా చేయండి. నేను నెక్స్ట్ మళ్ళీ రెండో వైపుకి స్ట్రెచ్చింగ్ని చూశాను, మళ్ళీ చేతుల్ని సెంటర్ తీసుకొచ్చాను. నెక్స్ట్ మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకెళ్తున్నాను. ఎంత మీరు ఫార్వర్డ్ బెండ్ అవ్వగలిగితే అంతవరకే అవ్వండి, ఎక్కువ ఫోర్స్ఫుల్గా వద్దు. ఓకే, సెంటర్, మళ్ళీ లెఫ్ట్. అలానే సింపుల్గా ఆడుతా పాడుతూ చేసుకునే ప్రాక్టీసెస్ పెద్ద కష్టమైనవి కాదు కదా. మీరు ట్యాబ్లెట్స్ మింగడం, దాన్ని సైడ్ ఎఫెక్ట్ని ఫేస్ చేయడం కన్నా కూడా ఇవి చాలా ఈజీ కదా. సో నాటి వేసుకునే ట్యాబ్లెట్స్ని మనం తగ్గించుకోగలగాలి. అప్పుడు మనకి మన మీద మనకి శ్రద్ధ ఉన్నట్లు లెక్క. ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ దారి ట్యాబ్లెటే మనం చేసుకునే దారి మనం మనం ఇంకా మారకుండా ఉన్నట్టయితే మనకి తర్వాత వేసుకోవడానికి ట్యాబ్లెట్స్ కూడా ఒక్కోసారి పనిచేయకపోవచ్చు. సో మీ దృష్టిలో పెట్టుకోండి, WHO నినాదాన్ని గుర్తుపెట్టుకోండి. You too please talk about health. అలానే ఆరోగ్యం అనేది మన హక్కు, ఆరోగ్యం పరిరక్షణ అనేది ఫస్ట్ మన చేతుల్లో నుంచే బయటకు వెళ్ళాలి. ఆరోగ్యం అనేది మందుల చేతులకి మందులకి వదిలేయడం కాదు. సో మీరందరూ కూడా నా ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, చిన్న చిన్న ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో, దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో చిన్న ప్రాక్టీసెస్ కూడా మళ్ళీ నేను మీకు వీడియో ద్వారా మీకు అప్లోడ్ చేస్తాను. ఓకే, నమస్తే.